హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులు పెన్షనర్లకు పిఆర్సీ పైన మరియు ఒక శుభవార్త అయితే రావడం జరిగిందనమాట. దానికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో వెళ్ళి తెలుసుకుందామండి. ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, తోటి మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. వివరాలు కనుక వచ్చినట్లయితే తెలంగాణలోని పనిచేస్తున్న ఉద్యోగ ఉపాధ్యాయ పెన్షనర్లకు 2023 జూలై 1 నుంచి రావాల్సిన రెండవ పిఆర్సీ 40% ఫిట్మెంట్తో వెంటనే ప్రకటించాలని, అమలు చేయాలని Telangana United Medical Health Employees Union ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేసిందన్నమాట. సంఘం రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శులు యాదానాయక్, ఎంపీ ఫసిద్దీన్ ప్రతినిధులు వీళ్ళందరూ కూడా చర్చించారు ఈ అంశం పైన. ఉద్యోగుల కనీస వేతనం 30,400 నుంచి మనకు నిర్ణయించాలని విజ్ఞప్తి చేశారు. సిపిఎస్ను రద్దు చేసి ఓపీఎస్ను అమలు చేయాలని, హెచ్ఆర్ఏ గ్రేటర్ పరిధిలో 30%, ఇతర ప్రాంతాల్లో 20% ఇవ్వాలని, గ్రాట్యుటీ 16 లక్షల నుంచి 25 లక్షలకు పెంచాలని అనంతరం చైర్మన్కు వినతి పత్రం అయితే సమర్పించారు. దీనిపైన త్వరలోనే మనకైతే ఒక మంచి వార్త అయితే రావడం జరుగుతుందన్నమాట. ఇది అందరు కూడా వెయిట్ చేయాల్సిన అవసరం అయితే ఉంది.